ఇది కోరిక పొద్దు కాసు మేరా.
చీరగా అడిగట్టిరుగా, చీరగా అడిగట్టిరుగా.
అవలీలా చేస్తుండు.
ఓ పక్కకి ఇట్లా నూకారా.
గొర్రెలను పన్నెండు గంటల కిటి సెట్లు వస్తాయి, గొర్రెలను పన్నెండు గంటల కిటి సెట్లు వస్తాయి.
రవణ మన ఛానల్ కి కొత్తగా వచ్చిండు. బరుగేం లేదు నాన్న, బరుగేం లేదు నాన్న.
మనం ఫస్ట్ వాడు చిప్స్ తినలే, వాడు చిప్స్ తిన్నాడంటే పక్కన వినేయాడు ఇక. విన్నా? విన్నా? వినే నువ్వే ఇంకా. ఇంకా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నాకు తెలిసి ఆడ చిప్స్ తింటాడు, నాకు తెలిసి ఆడ చిప్స్ తింటాడు అంతే.
హలో కాకాస్, నేను మీ Ravi. Welcome to Emo Kaka YouTube channel. మా ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిజంగా భారతీయుడు అయితే పీకో
అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఓకే, ఈ రోజు challenge వచ్చేసి shawarma eating challenge. ఈ షోర్మా ఎందుకు పెట్టినామంటే ప్రతి వీడియోలో కామెంట్ చేస్తుండే ఒక బ్రదర్ అరుణ్ అనే తన పేరు, ప్రతి వీడియో కింద కామెంట్ అన్న షోర్మా చేయండి, షోర్మా చేయండి, షోర్మా చేయండి. మా ఏరియాలో దొరకక హైదరాబాద్ వచ్చి చేస్తున్నాం ఈ షోర్మా తన కోసమే. కామెంట్స్ చేస్తే కంపల్సరీ చేస్తాము, మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, అది చేస్తాం కంపల్సరీగా. ఓకే, ఈ రోజు challenge వచ్చేసి టూ మినిట్స్ ఇస్తాం టైము. టూ మినిట్స్ టైంలో షోర్మా ఉంది, చిప్స్ ఉన్నాయి, ఒక drinks Thums Up ఈచ్ క్యాండిడేట్ కి.
for each candidate కి. ఓకే,
ఇది అన్నట్టు. ఇలా చూసుకోండి, షోర్మా ఉంది, చిప్స్ ఉన్నాయి, థమ్స్ అప్. ఓకే, ఈ రోజు ప్రైజ్ వచ్చేసి స్పెషల్. ఇలా ఎవరు గెలుస్తారో కానీ మంచి ప్రైజ్ ఉంది. ప్రైజ్ వచ్చేసి lucky person tab red
Okay.
Redmi
Redmi.
ఇంకోరు మహేంద్ర అన్న.
ఏం మహేంద్ర, అందరు మహేంద్ర అని అనుకుంటారు. ఓకే, challenge స్టార్ట్ చేయాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఎవరు ఆడతారో నెంబర్లు వేసుకోవాలి. ఓకే, ఈ రోజు నెంబర్ వచ్చి శ్రీకాంత్ అన్నకి వేస్తున్నా. ఓకే, ఈ challenge వచ్చేసి నరేష్ ఆడతలేడు, కొంచెం మోషన్స్ ప్రాబ్లం అయింది, కొంచెం మోషన్స్ ప్రాబ్లం అయింది మొన్న మండి తిన్నాక.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
మరి ఒకడు ఆడతలేడు మోషన్స్ ప్రాబ్లం వల్ల.
ఇది ఎవరికి? నీకే. ఓకే, ఇది రాజుకు. ఓకే, విరాట్ రాజు. ఇది రవణ. రవణ. ఓకే, ఇది నాకు. ఓకే, ఇది మహేందర్. ఓకే,
కరెక్ట్
కరెక్ట్ గెలిచే పర్సన్ ఫస్ట్ వచ్చిండు మహేందర్ అన్న, డిఎంఆర్. ఓకే, ఫస్ట్ మహేందర్ అన్న, సెకండ్ శ్రీకాంత్ అన్న, థర్డ్ రవన్న, ఫోర్త్ రాజుగాడు, ఫిఫ్త్ నేను. నేను మళ్ళీ లాస్ట్ వచ్చినా, నేను బతికిపోయినా. ఓకే, challenge స్టార్ట్ చేసేద్దాం.
సో మన ఫస్ట్ పర్సన్ వచ్చేసి మహేందర్ అన్న. రూల్స్ తెలుసు కదా, ప్రతి పర్సన్ కి టూ మినిట్స్, టూ మినిట్స్ లో ఇదంతా కంప్లీట్ చేయాలి. సో ఫస్ట్ పర్సన్ వచ్చేసి మహేందర్ అన్న. స్టార్ట్ చేద్దాం మహేందర్ అన్న.
స్టార్ట్ చేద్దాం మరి ఎట్లా?
ఫస్ట్ తినడం వల్లనే బెటర్ మనకి.
ఎందుకు?
మనకి ముందే టార్గెట్ ఆల్రెడీ ఫిక్స్ అయిపోతుంది.
స్టార్ట్ స్టార్ట్ చేయను. స్టార్ట్
స్టార్ట్.
ఇది కోరిక పొద్దు కాసు మేరా.
చీరగా అడిగట్టిరుగా, చీరగా అడిగట్టిరుగా. అలా అద్దుకోవాలని, అది అద్దుకోవాలన్నా.
ఒకటే బుక్క ఒకటే బుక్క కథమైంది అది.
అవుగా.
అందుకన్నా పెరుగు అద్దుకో ఇంత.
పెరుగా అది
పెరుగు కాదు అది.
బుదు బుదు.
కానీ ఇన్ని ఛాలెంజ్ ఆయనకి అల్కా challenge ఇచ్చారు.
ఏమైంది పడేలు గర్భసంచి నడుస్తుందా? ఏమైంది పడేలు గర్భసంచి నడుస్తుందా?
అవలీలా చేస్తుండు.
ఓ పక్కకి ఇట్లా నూకరా.
త్రీ మినిట్స్ ఇస్తే చాలా టైం మిలుగుదు పటేల్కి.
ఆ,
అయితే last thirty seconds.
Last
అన్ని ఒకటేసారి
స్టాప్.
పెరుగు పెరుగు ఉంది.
సో మన మహేంద్రాన్ వచ్చేసి one minute forty one seconds లా కంప్లీట్ చేసేసిండు. సో ఇప్పుడు మహేంద్రాన్ వచ్చేసి one minute forty one seconds లా కంప్లీట్ చేసిండు. సో సెకండ్ పర్సన్ వచ్చేసి శ్రీకాంత్ అన్న. ఈయన గెలవాలంటే one minute forty one seconds లోపు తినేయాలి. సో సెకండ్ పర్సన్ వచ్చేసి శ్రీకాంత్ అన్న. స్టార్ట్ చేద్దాం శ్రీకాంత్ అన్న.
ఉమ్.
Okay start.
అయిపోయింది పో. అన్ని అలసిపోయింది.
గద్దే గద్దే ఉంటుంది చూడండి అది.
గొర్రెలను పన్నెండు గంటల కిట్టి సెట్లు అయిపోయి, గొర్రెలను పన్నెండు గంటల కిట్టి సెట్లు అయిపోయి.
బాగా ఆకలి కూడా ఉన్నాడు మనోడు.
ఇక ఇక అదే సాహస్యం తింటాడు.
ఒకటే బుక్ అయినా చెప్పాడు ఎవరు. ఏయ్, నేను బాగా బాగా వీకింది కానీ పోతలేదు అది ఇక.
ట్వంటీ సెకండ్స్ అయింది.
ఓ నిమిషం దాకా అదే లోపల ఉంటది.
పండుగ రోజు తిడతారు చూడు లేట్గా.
నీ దానికన్నా పెద్ద ట్యాప్ ఇది.
ఆ, గద్దే చూడు ఇక ఈడ వన్ మినిట్
ఒక బుక్క పెడుతున్నా ఆపుతున్నా అంతే మనోడు ఇక.
ఇది బయటకే ఇక.
ఏయ్, ఏ పీకు ఏ బుక్క పెడుతున్నా కానీ పోతలేదు అది లోపలికి.
వన్ మినిట్ అయిపోయింది.
వన్ మినిట్ అయిపోయిందా?
వన్ మినిట్ అయింది.
ఆ, ఇంకైతే ట్రైన్ లేదు తోటి ఇయ్యాలి కానీ
వన్ మినిట్ అయింది.
ఇప్పుడు వన్ మినిట్ అయిందా?
టైం పెడతా చెప్తారు కానీ కానీ కానీ
ఏ శ్రీకాంత్ అన్న మహేంద్ర అన్న అయితే బీట్ చేయలేడు.
ఏ పక్క ఆ, అంతే అప్పుడే తిన్నారా?
టు బి ఫ్రాంక్ బీట్ చేయడు.
ఏం తోస్తలేదా?
అంటుతుంది అంటుతుంది.
అది- అది
బీట్ చేయడు, కష్టం.
అయిపోయింది, నర్వస్ అయిపోయింది మనోడు.
నర్వస్ అయింది.
అయిపోయింది, నువ్వే తింటాడు ఇంకా.
స్ట్రాటజీ మాది.
అయిపోయిందా?
మింగి అట్లే తాగాను అది.
ఏ, అయిపోయింది. ఆయన గివ్ అప్ ఇచ్చేసింది, కనబడతలేదు ఆయన. మరి ఇంకేంది?
అయిపోయింది సలహా
ఒక నిమిషం ఉంది కదా నాకు.
ఇంకా నిమిషం ఎక్కడిది? Two minutes.
మూడు నిమిషాలు కదా, మూడు నిమిషాలు కదా.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
మూడు నిమిషాలే కదా
మళ్ళీ ఫస్ట్ తెలియదానా?
నేను మూడు నిమిషాలు అనుకుని
మరి మళ్ళీ ఇంకోటి పెట్టుకొని తింటావా?
ఇప్పుడు కవర్ చేసి
మళ్ళీ ఫస్ట్
ఓకే టైం అప్. శ్రీకాంత్ అన్న వచ్చేసి షవర్మా ఒక సగం తిన్నాడు, ఒక థర్టీ పర్సెంట్ డ్రింక్ తాగిండు అంతే. సో శ్రీకాంత్ అన్న తినలేకపోయిండు, మహేంద్ర అన్న బీట్ చేయలేకపోయిండు. నాకు ఎట్లా తెలుసు ఆయన బీట్ చేయడానికి కానీ, నాకు ఎట్లా తెలుసు ఆయన బీట్ చేయడానికి కానీ. సో ఇప్పుడు మన థర్డ్ పర్సన్ వచ్చేసి రవణ, మన ఛానల్ కి కొత్తగా వచ్చిండు.
ఆయన ఎప్పటి నుంచో అడుగుతున్నాడు నన్ను పిలువరా నన్ను పిలువరా అని.
అడిగిండా?
మస్తు నాకు ఫోన్ చేసిన వాడు, ఇర మహేంద్ర నన్ను పిలువురా ఏంది అంటుడు.
So మరి ఆయన ప్రతాపం ఎట్లా చూపిస్తాడు?
నాకు అదే చేసిండ్రా, పర్సనల్ చేసిండు. ఇంకా సరే మరి రవి దానికి ఉంది అని నేను చెప్పిన.
ఓకే.
సో ఇప్పుడు స్టార్ట్ చేద్దామా?
ఓకే.
రవాణా రెడీయా?
ఓకే.
రెడీ ఉన్నావా? ఆ, ఇప్పుడే అయిపోతుందా?
Ready start.
Ready, one two three start.
ఓకేనా? ఆ, చెప్పు, చేప పెద్ద ఉంది, చెప్పు.
పాపం పేపర్ ఏమన్నది?
పేపర్ అట్లా వాడేస్తుండేవారు అయ్యా.
కూర్చో కూర్చో, బరుగేం లేదు నాన్న, బరుగేం లేదు నాన్న.
బుజ్జమ్మ కాదు, ఎట్లా తింటావు బుజ్జమ్మ? బరువు ఏం లేదు నాన్న, పర్లేదు.
ఏం లేదు, పేపర్ అక్కడ వేసినట్టే విన్నా ఆయన ఇంకా అర్థమైంది. ఇక. కొత్త ఆయన అందుకని ఫోన్ చేసిన అర్థమైంది.
రవాణా మసాలా తింటాడు.
తినానా?
తిట్టలేడు.
తింటుండు ఏమో మరి. రవాణా నాకంటే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తాడా?
నెక్స్ట్ నేనేమో భయం అవుతుంది నాకు. నెక్స్ట్ నేనేమో భయం అవుతుంది నాకు. ఫోర్త్ నెక్స్ట్ నేనే కాదు.
ఆ, నువ్వే నువ్వే. ఏ, అయిపోయింది. నాకు ఫోన్ చేసిన అర్థమైంది. నా పని చేస్తాడు.
ఇంకా, ఇంకా.
అన్న మంచిగా తింటుండు, అన్నకు మందు పంపిద్దాం.
ఉత్తా ఏం ఫోన్ చేయలే నాకు. ఈ పని చేద్దామని. ఆ, గెలుస్తాడు, పక్కా గెలుస్తాడు ఇంకా.
Forty seconds. Just
మాట సెకండ్స్ అయింది అప్పుడే. ఇంకా రెండు బుక్లు అయిపోతుంది అది.
టైం కూడా అయిపోతుంది, టైం కూడా అయిపోతుంది.
వన్ మినిట్ ట్వంటీ కాకపోతే టూ మినిట్స్ లో కంప్లీట్ చేసేస్తాడు. శ్రీకాంత్ గివ్ అప్ చేయడు.
ఆ,
ఏ, నేను గివ్ అప్ చేయలేరా?
అదే మరి.
బిలీవ్ చేయరా?
ఆ?
టైం అయిపోతుంది.
అదే గివ్ అప్.
మధ్యలో వెళ్ళిపోతే గివ్ అప్.
ఇప్పుడు నన్ను వదిలేసిన నువ్వే.
రైగర్ లాగా క్విట్ అంటే గివ్ అప్.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
సో వన్ థర్టీ సిక్స్ రమణ, కమన్ అన్న.
దగ్గర పడది.
చిప్స్
అయిపోయింది అన్న.
Over time.
Over.
ఆ, ఓకే చెప్పేసి.
షవర్మా రవాణా షవర్మా అయితే కంప్లీట్ చేసిండు. జస్ట్ ఒక నాలుగైదు చిప్స్ ఉన్నాయి, కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ థమ్స్అప్ ఉంది అంతే.
ఫోర్త్ కంటెస్టెంట్ వచ్చేసి మన విరాట్ రాజు. చూద్దాం ఇప్పుడు మహేందర్ ని ఢీకొనే కెపాసిటీగా మా టీమ్ లో ఇప్పుడు ఉన్న దాంట్లో అయితే రాజు మీదనే ఉంది.
ఇంకొకరికే.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
స్టార్ట్ చేద్దాం. All the best Raju.
ఓకేనా?
Right, start.
సరే, ఇప్పుడు ఇప్పుడు స- ఓ, ఈ స్టైల్ అలా ఉంది పో.
ఇట్లే
ఆ ఫస్ట్ చిప్స్ తింటున్నాడు. ఇది వేరే కథ.
స్ట్రాటజీ.
ఈ కథ వేరే ఉంది.
ఏ, ఆ కింద నూకుతా.
స్ట్రాటజీ స్ట్రాటజీ.
ఆ, తింటు తింటులే.
కింద నూకేది కూడా.
ప్రిపేర్ అయిపోయింది ఇక. వన్ స్ట్రాటజీ ఆల్రెడీ ఇక ప్లే చేస్తుండే.
మనం ఫస్ట్ వాడు చిప్స్ తినలే, వాడు చిప్స్ తిన్నాడంటే పక్క వినేయాడు ఇక.
అదే, అదే.
ఈ కథ వేరే ఉంది.
చూసి నేర్చుకుండు.
ఆ? విన్నే నువ్వే ఇంకా. ఇంకా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఆ గివే తగ్గించు.
ఇవే ఎక్కువైనాయి ఆటలు.
One minutes ten seconds.
ఆ, ఇంకా లేపాలి లేపాలి ఇంకా. నీకు ఎంత నా పాటు అని
నువ్వు ఒప్పుకుంటే నువ్వు ఒప్పుకుంటే.
తిందా మరి?
వాడు మరి నిన్ను బీ- నువ్వు బీట్ చేసావని వాడు అట్లా నిన్ను నీ మీద ఫోకస్ చేసిండు.
ఈ బుక్ ఇదే ఉంది, ఇంకే పోతారు. అగో, ఇదే ఉంది, ఇంకే పోతారు. ఆ టైం అయిపోతుందా?
ఏదైతుంది ఇంకా?
ట్యాబ్ రా, నువ్వు ఎగ్జామ్స్ రాసుకొని నీకు ఉంటది.
అది అద్దుకో తప్ప పోతుందేమో.
అమ్మన్ రా.
ఇది ఏముంది దాన్ని ఇది నోట్లో ఇట్లే ఉంది, ఇంకే పోతాయి రా ఇంకా.
ఒకటన్నా కంప్లీట్ చేస్తారా?
ఏ
ఉన్నారా? అయిపోయింది.
ఉన్నారా?
అయిపోయిందా టైం?
ఎట్లా నీకు ఆడ ఏమన్నా ఏంది మ్యాచ్ ఫిక్సింగ్ ఏంది?
టైం అయిపోయి.
స్టాప్.
Okay right. అమ్మా ఇప్పుడు ఇప్పుడు రవి జర ఫస్ట్ వచ్చినట్ట, మనోడు ఫస్ట్ వచ్చినట్ట?
రవి రవణ ఫస్ట్ వచ్చినట్టు.
ఓకే
సో ఇప్పుడు ఫోర్ మెంబర్స్ అయిపోయారు. లాస్ట్ మిగిలినది మన
రవి
కిట్ రవి
పిట్రవి బిర్దాంకితుడు పిట్రవి ఉండు. ఈ ఫోర్ మెంబర్స్ లో ఫస్ట్ వచ్చేసి మహేందర్ రెడ్డి లీడ్లు ఉండు, సెకండ్ వచ్చేసి రవణ్ ఉండు, థర్డ్ నేను అయ్యడా
రవి థర్డ్
సెకండ్ అయితే నేను అనుకుంటున్నా, మీరే చెప్పాలి.
విరాట్ రాజు.
okay third Virat Raju, fourth Srikanth.
నేను అనుకుంటున్నా సెకండ్ అయితే నేను అనుకుంటున్నా.
Okay last person వచ్చేసి మన ఫిఫ్త్ పర్సన్ రవి, పిట్ రవి అని మంచి ఏమంటారు బిరుదుంది, దానికి ఫాలోవర్స్ కూడా ఉన్నారు ఆయనకి.
బిరుదుంది అది, ఆయన కూడా ఫాలో అవుతుంది దాన్ని.
చూద్దాం ఫాలో అవుతుండు దానికి. అలా అలా ఫ్యాన్స్ ని డిసప్పాయింట్ చేయడం ఎందుకని ప్రతి గేమ్ లో క్విట్ అవుతుండు. కాకపోతే ఈ ఈ రోజు మాత్రం ఇది తింటాడని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
ఎందుకో
నీకున్న టైం వచ్చేసి వన్ మినిట్స్ ఫార్టీ సెకండ్స్.
నాకు తెలిసి ఆడ చిప్స్ తింటాడు అంతే, నాకు తెలిసి ఆడ చిప్స్ తింటాడు అంతే. చిప్స్ తిరిగి ఫిట్ అవుతాడు.
Okay start. So అన్నం తిన్నట్టు తింటాడు వీడు.
ఇంకంతే. గట్ట ఎప్పుడు గట్టే ఉంటుంది.
ఇదేంద్రా ఇదో స్ట్రాటజీ.
తీసుకోను, అది తీసుకో నువ్వు.
ఇది మర్చిపోయింది, ఇది మర్చిపోయింది,
ఇది ఏది రా చూడకపోతే
ఇది మర్చిపోయినాడు. మీరు చూడరు, పట్నం వాళ్ళు తిన్నట్టు తింటున్నాడు. త్రీ సెకండ్స్ అయిపోయింది, అయిపోయింది.
అదంతే ఉంటది కదా, సాంచేపు అదే ఉంటది నోట్ల.
దాన్ని
అన్ని
అట్లా కాదు, ఆ వన్ మినిట్ దాకా నవ్వుతాడు ఒకటి. కాదు, వీనికి ఏం చేయాలి తెలుసా, మొత్తం తినేదాకా టైం పెడదాం, చూద్దాం ఎంతసేపట్లో తింటాడో. వీనికి ఛాన్స్ ఇద్దాము,
అవునరా, ఇది మొత్తం తినే మొత్తం తినే
అవును అవును, ఎంతసేపు తింటాడు చూద్దాం, ఎంత టైం అవుతుందో చూద్దాం.
చూద్దాం ఇక ఎంతసేపు తింటాడు. సరే పెట్టేసి
టైం అయిపోయినాక టైం అయిపోయిందని చెప్పు, అట్నే కంటిన్యూ చేద్దాం దాన్ని.
ఓకే కంటిన్యూ చేద్దాం.
సర్లే బంద్ చేయి ఇక.
ఫిట్ అవుతాడటవా?
ఫిట్ అన్నాను రా, సంతోషిస్తారు కొంతమంది.
రేయ్, నువ్వు పక్కనుంటే మంచిదని జ్యోతిష్కుడు చెప్పాడు, అందుకే భరిస్తున్నాను.
అది మంచి టేస్టీగా ఉంది అది, సప్పరిస్తుండగా.
టూ మినిట్స్ పెట్టి ఇబ్బంది. అదే అదే టైం అయింది ఇంకా అయితే అని చూస్తున్నా.
ఉండండి ఉండండి,
ఉన్నాను ఉన్నాను ఫిట్
సరే
కంప్లీట్ చేయరా,
అయ్యిండు.
పెట్టు.
కంప్లీట్ చేయి. ఐదు నిమిషాలు అయినా
ఉదాహరణంగా తిను, ఎంత పది అవుతుందా ఐదు అవుతుందా చూద్దాం.
వన్ ఆల్రెడీ వన్ టైం అయిపోయింది, చూద్దాం వాడు ఎంతసేపట్లో తింటాడు. ఇంకా
ల్యాబ్ పెట్టు, ఒక ల్యాబ్ పెట్టు. ఎప్పుడు క్విట్ అయ్యిండు?
one minute two two minutes quit అయిపోయిండు.
గంతే ఉంటుంది, two minutes two and half minutes quit అవుతాడు.
కాదు, రెండు నిమిషాలు అయినా ఏడు దాన్నే ఉంది, దాన్నే ఉంది.
ఫస్ట్ ఒకటేసారి వేసుకుంటే కానీ అవి
చిప్స్ ఒకటి మింగేసిండు.
మింగిండు.
కాకపోతే ఇలా స్ట్రాటజీ ఏం తెలుసా, మనము ఫాస్ట్గా తింటే తొందరగా తినలేము. మహేందర్ పటేల్ కుదార్థంగా తింటాడు.
అది ఎట్లా మరి అట్లా ఎట్లా సాధ్యం మహేందర్కి, నాకు అదే అర్థమవుతలేదు. నేను కూడా ఇంతే ఉందిగా తిందాం అనుకున్నాను,
కాని పని
టాలెంట్ టాలెంట్ అది.
ఒకటి పెట్టాక కదా,
టాలెంట్ అది, గాడ్ గిఫ్ట్,
అది కూడా ఒక టాలెంటే, ఎంకరేజ్ చేయాలి మనం దాన్ని.
దేవుడు ఇచ్చిన వరం అయ్యా
గాడ్ గిఫ్టెడ్ చైల్డ్.
అందుకనే అంత ఫాలోయింగ్స్ ఉన్నారు ఆయనకి, అందుకనే రారు ఫాలోవర్స్.
అన్న. చాలులే అన్న, చాలులే అన్న.
ఆ, లేదు బాబు,
బడుగేం లేదు నాన్న.
లేదు లేదు,
ఖచ్చితంగా తినంటావా?
తిను, తిను, చిన్నగా.
పనిష్మెంట్ ఇది?
ఆ, అంతే ఇక.
ఇదే పనిష్మెంట్.
ఇదే పనిష్మెంట్. ఊలే దాకా నడుచుకుంటూ పోరా.
ఇంత మంచి పనిష్మెంట్ ఏడు ఉండదు తిండి.
ఎంతైందన్నా?
Three minutes.
Three minutes అప్పుడు కూడా అయిపోతుంది.
క్విట్ చేసి
బడుగేం లేదు.
ఇది ఇది తాగు, ఇది మింగింది తాగానా పోతది.
ఇది కూడా తాగాలి.
లోపలికి పోతుంది అంటే వస్తుంది.
ఇది, ఆ, ఏది ఇది?
ఇది
ఇది ఉంది, ఇది.
కాదు, నువ్వు ఇన్ టైం లో తాగినట్టు మజాకంటున్నావు.
ఈడుంది
ఫోర్ మినిట్స్ థర్టీ సెకండ్స్ అందుకని టైం.
ఈడుంది చూడు తప్పు. ఏదో రెండు నిమిషాలు పెడితే నిమిషాలు కంప్లీట్ చేసి ఇట్లా అంటున్నా.
అదే అంటున్నావు.
ఎంత పదైదా?
ఐదు అవుతుంది.
జోకులు వేసుకోవడానికి నవ్వుకోవడానికి నాలాంటి వాడు ఒకడు కావాలి, అంతేగా. నవ్వుకోండి.
అనుకో నిమిషం పడుతుంది ఇంకా.
నిమిషం పడుతుందో నిమిషన్నర పడుతుందో కష్టం.
చూడండి ఫ్రెండ్స్, టూ మినిట్స్ లో కంప్లీట్ చేయాల్సినది ఆల్రెడీ ఫైవ్ మినిట్స్ అవుతుంది.
ఏం లే మింగాలి. ఇది ఉంది కదా
అయినా కూడా ఇంకా మళ్ళీ దానికైనా
సో మేము క్విట్ పెట్టడంలో తప్పలేదు ఇక.
తప్పులేదు.
A few moments later.
సాధించాడు రా అన్న.
ఆరు నిమిషాలా?
ఆ, ఏ, ఆరు నిమిషాలు ఏం పట్టలే, తక్కువనే తిన్నావు. ఐదు నిమిషాలు ముప్పై సెకండ్లు.
Challenge అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక ప్రైజ్ ఇచ్చేద్దాం.
సో విన్నర్ వచ్చేసి మహేంద్ర అన్న. రవాణా చేతుల మీదుగా మనం ట్యాబ్ తీసుకుంటాడు మహేంద్ర అన్న. తీసుకోనా?
Congratulations Mahender Reddy once again.
లెక్కకైతే నేను గెలవాలి, పెద్ద మనిషి గెలిచినాను.
అంతే.
కానీ ఇవన్నీ ఏం చేస్తాడు వీడు? వారానికి రెండు వేసుకొని పోతుండు.
ఏం మరి వాడాలి మరి ఇంకా. మీరు మీరు తినలేరు కదా మరి.
Okay,
Please do subscribe Emo Kaka channel.